పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా, పచ్చళ్ళందు రోటి పచ్చళ్ళు వేరయ్యా. రోటి పచ్చడి తిని చాలా రోజులు అయిపోయింది. నార్మల్ గా సండే వస్తే చికెన్ మటన్ చేసుకొని తినాలనిపిస్తది. నాకైతే రోటి పచ్చడి చేసుకొని తినాలనిపించింది ఈ రోజు. మా నానమ్మ ఈ మాట అంటుంటే విన్నాను నేను ఒకసారి, మొగుడు మంచోడైతే పచ్చడి మెతుకులు తినైనా జీవితాంతం వాడితో బతికిద్ది భార్య అని. ఇక్కడ మొగుడు పెళ్ళాలి బాగానే హైలైట్ చేసింది కానీ పచ్చడినే ఎందుకో తక్కువ చేసినట్టు అనిపించింది నాకు. కరెక్ట్ గా చేసుకొని తినాలే గాని రోటి పచ్చడితో సాటి ఏ కూరైనా వస్తుందా అసలు? వేడి వేడి అన్నంలో కాస్త పచ్చడి వేసుకొని ఓ చుక్క నెయ్యి వేసుకొని తిని కొంచెం అన్నం మిగిలించుకొని అందులో పెరుగో మజ్జిగో వేసుకొని తిన్నాం అనుకోండి, ఇంకేం కావాలి ఈ జీవితానికి అనిపిస్తది. ఆ ఇవన్నీ బానే చెప్తావు గానీ ప్రాసెస్ చెప్పక్క అంటారా? కాసిన పల్లీలు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకొని పాన్ లో కొంచెం ఆయిల్ వేసుకుని జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి, టమాటా, వెల్లుల్లి, దొండకాయలు, కొంచెం చింతపండు వేసుకుని బాగా మగ్గించుకోవాలి. మిక్సీలో అయితే అన్ని ఒకేసారి వేసుకొని గ్రైండ్ చేసేసుకోవచ్చు. రోట్లో అయితే వన్ బై వన్ వేసుకుని కొంచెం ఉప్పు, ఉల్లిపాయ కూడా వేసుకుని మెత్తగా దంచుకుంటే దొండకాయ రోటి పచ్చడి రెడీ. వీడియో నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చు కదా.